స్వామీ వివేకానంద విగ్రహాన్ని ఆవిష్కరించిన శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల గ్రామంలోని స్వామి వివేకానంద జన్మదినాన్ని పురస్కరించుకుని స్వామి వివేకానంద విగ్రహాన్ని ఆవిష్కరించిన telangana శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ స్వామి వివేకానంద మన దేశానికి ఎంతో పేరు ప్రఖ్యాతలు అందించారు. మన దేశ సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి తెలియపరిచారని గుర్తు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాను అభివృద్ధి చేయడంలో నా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని, రంగారెడ్డి వికారాబాద్ జిల్లాలో పాలమూరు రంగారెడ్డి పథకం కింద కానీ ప్రాణహిత చేవెళ్ల పథకం కింద నీళ్లు అందించి సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేవెళ్ల పార్లమెంటు సభ్యుడు Gaddam Ranjith Reddy, Chevella MLA Kale Yadaiah, Chevella Congress party incharge Bheem Bharat, Chevella మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, చేవెళ్ల సర్పంచ్ శైలజ ఆగిరెడ్డి, భాస్కర యోగి మరియు అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మన దగ్గర శంకరపల్లిలో 1200 కోట్ల పని నడిచింది. వికారాబాద్ ప్రాంతంలో పులుసుమామిడిలో 300 కోట్ల పని నడిచింది. మరి ఆ నీళ్ళని రాకుండా దాని పేరే మార్చేసింది. దాని పేరు చాలా చక్కటి పేరు, స్వర్గీయ వెంకటస్వామి గారి కన్న కలలవి. ఆ కలలను స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు నిజం చేద్దామని తీసుకొని వస్తే ఆ పాపము పాతల్లోకి తగులుతుంది. ఎందుకంటే మన ప్రాంతంలో వర్షాలు పడితేనే వ్యవసాయం, వర్షాలు లేకపోతే వ్యవసాయం లేదు. బోర్లు కానీ చెరువులు కానీ డ్యాములు కానీ నిండాలంటే వర్షాలు పడవలసిందే. ఇది వస్తే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం అవుతుంది, రైతులకు మంచి లాభం జరుగుతుందని జరగలేదు. కానీ నేను ఒక మాట ఈ సభాముఖంగా ఇస్తున్న ఏంటంటే, తప్పకుండా ఈ ప్రాణహిత చేవెళ్ళ ఏదైతున్నదో దాని పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సుజల స్రవంతి ప్రాణహిత చేవెళ్ళ దాని పేరు. దాన్ని తీసుకొని తప్పకుండా ఈ ప్రాంతాన్ని తీసుకొని వస్తా, రైతులను అందరిని ఆదుకుంటా అని చెప్పేసి. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతున్నదో, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, రోశయ్య గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు రైతు సదస్సులని పెడుతుంటే నాకు అడిగిండు, పెడతావా అంటే పెడతా అని చెప్పి. ఏడబెట్టినా నేను బంటారం కాడ పెట్టినా, బంటారం యాచారం దగ్గర పెట్టినా. ఆయన హెలికాప్టర్లో వస్తూ వస్తూ హెలికాప్టర్ దిగంగానే ఒక మాట అన్నాడు, హైదరాబాద్కి ఇంత దగ్గర ఉన్నది ఎడారిలా కనబడుతున్నది నాకు హెలికాప్టర్లోకి వెళ్ళంటే. నేను ఒక్కటే మాట చెప్పిన, దాని గురించే ఒక స్కీమ్ని ముంగలు తెస్తున్నా సార్, అది అనౌన్స్ చేయాలి నువ్వు అని చెప్పిన. సరే చెప్పు నువ్వు అన్నాడు. నేనేమన్నా అంటే నాకు తెలియదు, ఇది కూడా తెలియదు, ఏది పాలమూరు రంగారెడ్డి ఇంత పెద్ద ప్రాజెక్ట్ అని తెలియదు నాకు. నాకు ఒక రిటైర్డ్ ఇంజనీర్ ఓ 20 రోజుల నుంచి ఫోన్ చేస్తూ ఉన్నాడు. ఇంత బిజీలో ఆయన ఫోన్ లేపలేకపోతున్నా, నేను లేపినా కూడా తర్వాత మాట్లాడదామంటున్నా.
అయితే ఆయన లాస్ట్కు ఏమున్నదో, ఏం చెప్తాడో, ఆయన ఏ పుట్టలో ఏం పాము ఉన్నదో అని చెప్పేసి రమ్మని చెప్తే ఆయన ఏమన్నాడంటే, పైపు ద్వారా వికారాబాద్కు, పరిగికి, తాండూరుకు, చేవెళ్లకు మంచినీళ్ళు దాపే కార్యక్రమం ఉన్నది, అది చాలా కొంత బడ్జెట్తోనే అయిపోతుంది అని చెప్పేసి చెప్పింది. ఏదో బాగున్నది అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి ముంగల్ నేను చెప్పంగానే ఆయన ఇమీడియట్గా అనౌన్స్ చేసింది డిపిఆర్ గురించి. అనౌన్స్ చేసి 7 కోట్ల గారు కావడము, రెండవది వికారాబాద్ ప్రాంతం నుంచి నాకు స్పీకర్గా అవకాశం ఇవ్వడము, ఇది మన ప్రాంత అభివృద్ధికి అని నేను అనుకుంటున్నాను. పాత రోజులలో ఎట్లయితే ముఖ్యమంత్రుల నియోజకవర్గాలు ఉన్నాయో ఆ విధంగా అభివృద్ధి అవుతుంది, నేను దానికి గ్యారంటీ కూడా ఇస్తుంది. ఎందుకంటే పాత రంగారెడ్డి జిల్లా కానీ ఇప్పుడున్న వికారాబాద్ జిల్లా కానీ ఈ రెండు తప్పకుండా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని చెప్పేసి మీ అందరి ముందు వాగ్దానం చేస్తూ, మరి అదేవిధంగా స్వామి గారి గురించి ఎక్కువ నాకు తెలియదు, ఒక్కటి మాత్రం వాస్తవం, మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా తీసుకుపోయిన వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి స్వామి వివేకానంద గారని అంత మాత్రం తెలుసు నాకు. కానీ ఒక్కటి చెప్పడం వేరే, ఆచరణ వేరే. నేను ఆచరించటం, చెప్పిన అంటే ఆచరిస్తా, చెప్పిన అంటే ఆచరిస్తా. మరి ఈ చేవెళ్ళ గడ్డ మీద ఇవాళ పండుగ వాతావరణం ఉండాలి. చాలా చిన్నగా చేసాను కానీ పండుగ వాతావరణం ఉండాలి. యువకులను చాలా పెద్ద ఎత్తున మొబిలైజ్ చేసేది ఉంది. మరి ఇది మామూలు విషయం కాదు. ఇది కాంస్య విగ్రహము చేవెళ్ళ పట్టణం లోపల ఇవాళ స్వామి వివేకానంద బర్త్డే సందర్భంగా మనం ఆవిష్కరించుకుంటున్నామంటే చేవెళ్ళ పట్టణ ప్రజలకు, మరి చేవెళ్ళలో ఉన్న ప్రజాప్రతినిధులకు అందరికీ గౌరవంగా నేను భావిస్తాను, చాలా పెద్ద గౌరవంగా భావిస్తున్నాను. తప్పకుండా వారిచ్చిన స్ఫూర్తి ఏదైతున్నదో ఆ స్ఫూర్తిని కొంతైనా, ఎంతో కొంతైనా, ఇప్పుడైతే ఇప్పుడున్న సమాజంలో మానవత్వం లోపించింది, మానవత్వం లేదు. మనిషికి నెత్తి లేదు వస్తే అది చేసుకుంటూ పోతుంటాం, ఏడదాకంటే ఆడదాకా పోతుంది. ఎక్కువ మాట్లాడను నేను, ఏడదాకంటే ఆడదాకా పోతుండు. అందుకే వారిచ్చిన స్ఫూర్తి ఏదైతున్నదో దాంట్లో ఎంతో కొంత నేర్చుకొని కొన్ని అలవాట్లను దూరం చేస్తూ, కొన్ని అలవాట్లను దగ్గర చేసుకుంటూ మన జీవితాలను, మన కుటుంబాలను కలిసి ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటూ మనం ముందుకు పోవాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి ముఖ్యంగా వికారాబాద్ ప్రాంతం, పాత రంగారెడ్డి జిల్లా, ఈ రెండు ప్రాంతాలకు పాత ప్రభుత్వం ఏదైతున్నదో పాత ప్రాణహిత చేవెళ్ళ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు, మన స్వర్గీయ చెన్నారెడ్డి గారి పెద్ద కుమారుడు మరి రవీందర్ రెడ్డి గారు ఫోన్ చేసి, ఇది పైపు ద్వారా కాదు, ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్, ఇది దగ్గర దగ్గర ఒక 2000 కోట్ల ప్రాజెక్ట్, ఇది సాగు తాగునీరుకు సంబంధించింది. మన ప్రాంతానికి చెందిన ఇంజనీర్స్ ఎవరైతే రిటైర్డ్ ఇంజనీర్ ఫోరం అనే ఒక ఫోరం ఉన్నది, వాళ్ళతో నువ్వు కలవాలని అంటే సరే అని చెప్పేసి కలిస్తే వాళ్ళు power point presentation Kiran Kumar Reddy గారు ముఖ్యమంత్రి అయినాక తీసుకుపోయి చూపిస్తే అది పెద్ద ప్రాజెక్ట్, అది మన ప్రాంతం అంతా ఇదైనా అదైనా సస్యశ్యామలం. అయితే 7 కోట్ల రూపాయలు దానికి సర్వే కోసం తీసుకొని వస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి డిజైన్ మార్చి అది మన పాలమూరు బ్యాక్ వాటర్ను తీసుకొని మేము ఇచ్చిన ప్రపోజల్ ఏంటంటే బ్యాక్ వాటర్ తీసుకొని స్వర్గీయ కమతం రామరెడ్డి గారి ఊరు ఏదైతే మమదాబాద్ ఉన్నదో అది మన మొత్తం రంగారెడ్డి జిల్లాలో హయ్యెస్ట్ ప్లేసు, ఆడికి తీసుకొని వచ్చి గ్రావిటీ ద్వారా మన రంగారెడ్డి కొంత మహబూబ్నగర్ కొంత నల్గొండ ప్రాంతానికి ఇవ్వాలని చెప్పేసి ఈ స్కీమ్ తీసుకొని వస్తే పాత ప్రభుత్వం పాత పాలకులు దాన్ని నిర్వీర్యం చేసి ఆ దాన్ని తీసుకొని చక్కగా శ్రీశైలం ప్రాజెక్ట్ కాడికి తీసుకొని పోతే అది ఇవాళ వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడున్న ఎంపీ గారికి కూడా తెలుసు, కానీ ఇంత డీటెయిల్గా తెలియదు. ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి ఇద్దరికి తెలుసు. మా ఎంపీ సారు బండ్లు బస్సులు కట్టుకొని పోయి చూపించుకొని వచ్చిండు.
ఎన్ని నరసింహ దగ్గర వివేకానంద వివేకానంద దగ్గర.
అవి నీళ్లు రావు, నీళ్లు రావు. మళ్ళీ దాన్ని డిజైన్ మారుస్తాము. ఏదైతే ముందున్న ప్రభుత్వం ఏదైతే ఉండేనో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో డిపిఆర్ ఏదైతే ఉన్నదో దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఈ నీళ్లు ఆ నీళ్లు రెండు నీళ్లు మన వికారాబాద్ పాత రంగారెడ్డి జిల్లాకు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరి అదేవిధంగా సార్ మాట్లాడుతూ ఎంప్లాయ్మెంట్ విషయం మాట్లాడి, ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది అన్ఎంప్లాయ్మెంట్, ప్రభుత్వంలో 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి గవర్నమెంట్, అవి కూడా 10 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి దాన్ని 1 ఇయర్ లోపల ఫుల్ఫిల్ చేస్తా అని చెప్పేసి ఒక క్యాలెండర్ కూడా రిలీజ్ చేసి, కానీ 48 లక్షల మంది అయితే నిరుద్యోగులు ఉన్నారు కదా.
హలో, ఏమో ఇక్కడ చాలా ఉంది. ఏం నరసింహ దగ్గర.
అందుకోసమే మన జిల్లాకు సంబంధించి పాత జిల్లా కానీ కొత్త జిల్లా కానీ సంబంధించి మ్యాక్సిమం ఇండస్ట్రీస్ తీసుకురావడానికి ఇవి సారల్లో దేవాలి, పాత సారు కొత్త సారు వాళ్ళు పార్లమెంట్ మెంబర్లు వాళ్ళు తీసుకురావాల్సిన పరిస్థితి ఉండే, కానీ వాళ్ళు దాని మీద దృష్టి సారు పెట్టిండే కొంతవరకు, ఈసారి అయితే పెడతలేడు. ఈ సారుకు కూడా నా రిక్వెస్ట్ ఒకటే, మనం చాలా పేదోళ్ళము, భూముల ధరలు పెరిగిండొచ్చు, కొద్దిగా డబ్బు వచ్చిండొచ్చు, కానీ ఈ ఎంప్లాయ్మెంట్ అనేది చాలా ముఖ్యం మనకు.
తప్పకుండా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ తీసుకురావడానికి ఇప్పటికే రాకంచర్ల దగ్గర ఐఐసి నుంచి చాలా ప్లాట్లు ఇదైనాయి. మరి ఈ 5 ఏళ్ల లోపల కొన్ని ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చేసి ప్రైవేట్ ఉద్యోగాలు ఈ నిరుద్యోగులు ఎవరైతున్నారో వాళ్ళకి కల్పించడానికే ఇప్పుడున్న ప్రభుత్వంతో కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రితో మాట్లాడి మన ప్రాంతంలో మంచి మంచి ఇండస్ట్రీస్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, ఎందుకంటే నేను స్పీకర్ అయినాక చేవెళ్ళ గడ్డ మీద ఈ కార్యక్రమానికి రావడము నాకు గర్వకారణంగా నేను భావిస్తున్నా. చాలా సంతోషంగా కూడా ఉన్నా నేను. ఫస్ట్ ప్రోగ్రాం ఒక మహనీయుని విగ్రహం ఆవిష్కరణ చేయడము, మరి దీనిలో ఇది నా చేతుల మీద జరగడం అనేది చాలా శుభ పరిణామంగా నేను భావిస్తూ, మరి తప్పకుండా.
పెద్దలు స్వామి వివేకానంద గారి జన్మదిన సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఆయన కాంస్య విగ్రహానికి స్థలదాత విగ్రహదాత రమణారెడ్డి గారిని గుర్తులేస్తుందని చెప్పారు. మనం అందరము ఇవాళ జన్మదిన సందర్భంగా వివేకానందుని గురించి మనం గూగుల్ చేసి ఆయన గురించి చదవడం కంటే ఎక్కువ నిజంగా ఒక 18వ శతాబ్దంన వివేకానంద గారు యుఎస్కి వెళ్ళినప్పుడు అక్కడ భారతీయత గురించి, హిందూ మతం గురించి, మన సాంప్రదాయం గురించి, మన సంస్కృతి గురించి మాట్లాడినప్పుడు అందరూ ఎంత ఆశ్చర్య చకితులైనరో ఆ రోజు నిజంగా హిందుత్వం గురించి అందరూ మన గురించి మాట్లాడడం గురించి ఇవన్నీ చేశాడంటే పెద్దలు వివేకానంద గారిని మనం అందరం స్మరించుకోవాలి. అతను ఇప్పుడు ఇవాళ యువతకి స్ఫూర్తి అని చెప్పి మనం మాట్లాడుతుంటాం. 60% 140 కోట్ల జనాభా ఉన్న ఈ భారతదేశానికి యువతకు స్ఫూర్తి అయితే మనం 5వ స్థానం కాదు, ఇప్పటికే మొదటి స్థానం రావాల్సిన అవసరం ఉండే మనం. కానీ మన మాటల కంటే ఎక్కువ చేష్టలు చేసి చూపెట్టాలి. మనం ఎప్పుడైనా వివేకానంద గారు చెప్పేవారు, మందలో ఒకరు ఉండకండి, వందలో ఒకరు ఉండండి అని చెప్పేది. కానీ ఇప్పుడు మన దాంట్లో మన పెద్దలు, మన ఇంటి పెద్దలు వాళ్ళందరూ ఏమంటారంటే ఎప్పుడు క్లాస్లో ఫస్ట్ రావాలని చెప్తుంటారు. కానీ వందలో ఒకడున్నా చాలు అని చెప్పి పెద్దలు వివేకానంద గారు ఆ రోజు చెప్పారు. అట్లా ఆయన చెప్పే ప్రతి సూక్తి, ప్రతి విషయము ఇప్పటికి కూడా అందరూ ఎందుకు ఇన్నిసార్లు గుర్తు పెట్టుకుంటారంటే ఆ రోజు ఆయన మాట్లాడింది ఏదైనా అది ఆచరిస్తే మనం ఇవాళ భారతదేశ పరంగా ఎక్కడికో వెళ్దాం. ఒక కెరటం ఎగిరి కింద పడుతుంటే మనం ఎగరడం పడడమే చూస్తాం, కానీ ఆ పడిన కెరటం మళ్ళీ ఎగురుతుందని చెప్పి అది ఆశాజనకంగా చూసేది వివేకానంద గారు. దాన్ని ఆ పడడం లేవడం చూడమని చెప్పి మనమేమో ఎగిరిన కెరటం కింద పడడం చూస్తాం. అలాంటి ఎన్ని చెప్పినా కూడా వివేకానంద గారి నుంచి తక్కువే కాబట్టి మనం అందరం ఎక్కువ ఆయన గురించి గూగుల్ చేసి మధుసూదన్ రెడ్డి గారు చాలా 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 చక్కగా చెప్పారు. అంటే ఒక రామకృష్ణ ట్రస్ట్ గురించి ఏర్పాటు చేసి వాళ్ళు దినం దినం దాంట్లోనే ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళు స్ఫూర్తిదాయకంగా ఎన్ని చెప్పినా కూడా మనం నామమాత్రాన్ని ఇక్కడికి వచ్చి వినడం పోవడం కంటే ఎక్కువ దాన్ని ఎట్లా ఆచరించాలనే ఆలోచన వస్తే నిజంగా మన భారతదేశం, మన హిందూ సంస్కృతి, మన సాంప్రదాయాలు ముందు కొనసాగించవచ్చు. నా రిక్వెస్ట్ ఏంటంటే అట్లీస్ట్ యువత ఇక్కడ ఎవరు లేరు చూడండి, యువతకు ఆదర్శనీయుడు ఆదర్శప్రాయుడు వివేకానంద గారు అంటాం, కానీ ఇక్కడికి వచ్చిందంతా పెద్దోళ్ళు వచ్చారు. మన యువతకి ఎప్పుడైతే నిజంగా వాళ్ళు మేలు కొలగలుగుతారో ఆ మేలు కొలుపుగా వివేకానంద గారు చెప్పినవన్నీ మనం ఇంప్లిమెంట్ చేయగలుగుతాం. శైలజమ్మ కరెక్ట్ చెప్పింది, ఒక టీచర్గా, ఆమె స్వయాన టీచర్ కాబట్టి చక్కగా మాట్లాడుతూ నిజంగా మన ఉపాధ్యాయులు అందరూ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయగలిగితే ఎంతో చక్కగా ఉంటుంది మన యువతకు అని చెప్పడం చాలా ఆదర్శనీయం. నిజంగా I request all the teachers to please implement such principle.
పట్ల ఎంతో ఉన్నతమైన సేవలు అందించినటువంటి నాయకుడు వివేకానంద గారు. మరి ఆయన గురించి ఎంత మాట్లాడినా కూడా తక్కువనే. కాబట్టి ముఖ్యంగా యువకులు ఒక్కరు ఆయన సంకల్పం ఒకటే, భారతదేశంలో యువకులు అందరూ కూడా ఉక్కు కండరాలతోని ఉక్కు నరాలతోని ఇనుప కండరాలతోని ఉండాలనే కోరికతోని మరి ఎలా యువకులంతా తప్పుతో బట్టి మరి ఏదో రకంగా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా స్వామి వివేకానంద స్ఫూర్తితోని మరి భారతదేశ సనాతన గౌరవాన్ని కాపాడడానికి ప్రతి ఒక్క భారతీయుడు అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని వివేకానంద గారి సంకల్పాన్ని పూర్తి చేయాలని కోరుకుంటూ.